దేవుడు మరొక మనిషిని సృష్టించాడు కేవలం మీకోసమే. కానీ ఈ రోజుల్లో ప్రతి రెండేళ్లకే మీకోసం ఇంకో మనిషిని తయారు చేస్తున్నాడు. ఆనందంగా ఉన్న ఇద్దరు మనుషులు కలిస్తే వాళ్ల మధ్య ఏదో అద్భుతం జరగచ్చు. మీరు ప్రేమగా మారితే ఎవన్నో ప్రేమించడం కాదు, అప్పుడు ప్రేమ అంటే తెలుస్తుంది.
మీతో ఉన్న వ్యక్తి మీకు సరైన వ్యక్తే అని ఎలా తెలుస్తుంది?
ఓ పాపులరా? ఓసారి ఇలా జరిగింది. శంకరన్ పిళ్ళై కుటుంబంతో కలిసి డిన్నర్ చేస్తున్నాడు. అందరూ డిన్నర్కి కూర్చున్నాక
He stood up.
Table దగ్గర నిలబడి పెద్దగా, ఎదురింటి లూసీని పెళ్లి చేసుకోబోతున్నా అన్నాడు. పేరు అదే కాదు కదా. అప్పుడు వాళ్ళ నాన్న, ఏమిటి లూసీని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? తన దగ్గరేముంది? తను దేశదిమ్మరి లాంటిది, తన్ని పెళ్లి చేసుకుంటావా అన్నాడు. వాళ్ళమ్మ, ఏమిటి ఆ లూసీని పెళ్లి చేసుకుంటావా అంది. మామయ్య ఇలాంటి విషయాల్లో మామలు ఎప్పుడూ కలగజేసుకుంటారు కదా. ఏమిటి లూసీని పెళ్లి చేసుకుంటావా? తన జుట్టు చూసావా, విగ్గనుకుంటా అన్నాడు. అత్త, ఏమిటి లూసీని పెళ్లి చేసుకుంటావా? తను ఎప్పుడూ రంగు పూసుకుంటుంది, అలాంటామెను పెళ్లి చేసుకుంటావా అంది. చిన్నపిల్లాడు మేనల్లుణ్ణి వదలడం ఎందుకు? వాడు లూసీని పెళ్లి చేసుకుంటావా? ఆమె క్రికెట్ అంటే ఏమిటో కూడా తెలియదు, ఆమెనెలా పెళ్లి చేసుకుంటావు అన్నాడు. శంకరన్ పిల్లై నిలబడి గట్టిగా, అవును లూసీని పెళ్లి చేసుకుంటా అన్నాడు. అందరూ ఒకసారి ఎందుకు అని అడిగారు. తనకు ఫ్యామిలీ లేదు కాబట్టి అన్నాడు. తగువులాడటానికి రకరకాల అభిప్రాయాలు లేవని. మరి సరి అయిన వ్యక్తి ఎవరు? మీ జీవితంలోని రొమాన్స్ను తీసేయాలనుకోవడం లేదు, కానీ ఒకటి చెప్తా, ఈ భూమి మీద సరి అయిన వ్యక్తి అంటూ ఎవరూ లేరు. నాకు సరి అయిన వ్యక్తి దొరికాడు అనే అవాస్తవిక ఆలోచనలోకి వెళితే త్వరలోనే నిరాశపడతారు. బాగా అర్థం చేసుకోండి, సరి అయిన వ్యక్తి అనేదే లేదు. మొదట నేను సరి అయిన వ్యక్తినా కాదా అని చూసుకోవాలి. అవునా? నేను సరి అయిన వ్యక్తినేనా? ఈ భూమి మీద సరి అయిన మనుషులెవ్వరూ లేరు. మీకు మీ చెత్త ఉంది, వాళ్లకు వాళ్ల చెత్త ఉంది అని అర్థం చేసుకుంటే ఒకరి చెత్తతో ఒకరు సర్దుకుని ముందుకు సాగచ్చు.
Go on.
ముందుగా మిమ్మల్ని మీరు ఎలా తీర్చిదిద్దుకోవాలంటే, ఈ జీవితం మీకు ఆహ్లాదంగా ఉండాలి. స్వతహాగానే మీరు అద్భుతంగా ఉండాలి. ఆపై దీనికి ఏం ఆకర్షించబడుతుందో చూద్దాం. నిజంగా అద్భుతంగా ఉంటే విషయాలు జరుగుతాయి. అన్ని విధాలా అంటున్నాను.
And this whole thing is an American thing.
ఇదంతా అమెరికన్ ఆలోచన. ఎక్కడో సోల్మేట్ ఉన్నాడని, దేవుడు మీకోసం ఓ మనిషిని తయారు చేశాడని. కానీ ఈ రోజుల్లో ప్రతి రెండేళ్లకి మీకోసం ఇంకో మనిషిని తయారు చేస్తున్నాడు. అంటే దేవుడు మీ విషయంలో చాలా తప్పులు చేస్తున్నాడన్నమాట. చూడండి, శరీరానికి తోడు కావాలి, అర్థం ఉంది. బహుశా మానసికంగా కూడా తోడు కావాలి, అర్థం ఉంది. భావోద్వేగపరంగా తోడు కావాలి, ఆత్మకు తోడక్కర్లేదు. కాబట్టి ఆత్మకు తోడు అవసరం లేదు. అలాగే మీకోసం ఎవరో పర్ఫెక్ట్ వ్యక్తి తయారు చేయబడలేదు, సరేనా? మీరు గొప్ప నిమగ్నత చూపితే ఏదో అద్భుతం జరగచ్చు. అది మీ నిమగ్నత వల్లనే గాని అవతలి వ్యక్తి అద్భుతమైన వాడు కావడం వల్ల కాదు. లేదు, మీరు మూర్ఖుణ్ణెంచుకున్నా నిజానికి అదే సులభం.
That way.
మూర్ఖులు కాకపోతే ముందసలు మీ దగ్గరికి ఎందుకు వస్తారు? లేదు లేదు లేదు, కాస్త పరాచకం చేస్తున్నానంతే. మూర్ఖుణ్ణి ఎంచుకున్నా పర్వాలేదు, మీరు నిమగ్నత చూపితే అది చక్కగా ఉండొచ్చు. దేశంలోనే తెలివైన వ్యక్తిని ఎంచుకున్నా అది పెద్ద విపత్తు కావచ్చు. కాబట్టి ఈ పిచ్చి మాటల్లో పడకండి, ఈ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ. లేదు, నిజానికి భిన్నమైన వారిని ఎంచుకోండి. కానీ కొంతకాలానికి, కొద్ది సమయానికి నెమ్మదిగా వాళ్ళు మీలాగే ఉండాలని ఆశించడం మొదలు పెడతారు. ఇది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే మరో వ్యక్తి అచ్చం మీలా అయితే వాళ్లను రెండు రోజులు కూడా భరించలేరు. ఎవ్వరూ మీలా ఉండరు. అది మంచి విషయం కూడా. పోలిక కోసం వెతక్కండి, అక్కర్లేదు. తేడా వల్లే జతపడతారు, మరోలా కాదు.
మన అమ్మ వాళ్ళు కొన్ని అద్భుతమైన ప్రమాణాలు నెలకొల్పారు.
అమ్మవాళ్ళు అనగానే పిల్లల ఏడుపులు వినిపిస్తున్నాయి.
అది హాలో ఎఫెక్ట్ అనుకుంటా. అవును, ఆదర్శ భార్యగా ఉండడానికి చాలా ఎత్తైన ప్రమాణాలు నెలకొల్పారు.
However,
అయితే నేను లేదా నా తరం అమ్మాయిలం మా అమ్మ వాళ్ళంత గొప్ప భార్యలుగా ఉండలేమని అనిపిస్తోంది. వ్యక్తిగత జీవితంలో వెనకబడ్డానని అనుకోవాలా, లేదా పెళ్ళయ్యాక వివాహానికి న్యాయం చేయలేకపోతున్నానని అనుకోవాలా? దీన్ని ఎలా చూడాలి?
తెలుసా, అమెరికాలో మా సెంటర్ టెన్నెస్సీలో ఉంది. టెన్నెస్సీ కాస్త ఓ రకమైన స్టేట్, సరేనా?
మేరీ మెకావ్స్కీ తను రొమేనియన్ కాదు కదా. సరే, మేరీ మెకౌస్కీ పెళ్లి చేసుకుంది. హనీమూన్ తర్వాత ఇంటికొచ్చారు. స్వయంగా తానే డిన్నర్ చేస్తానని భర్తని భయపెట్టింది. సారీ,
Sorry, she… Uh,
అప్పుడే పెళ్ళైన భర్త కోసం డిన్నర్ చేస్తానంది. భర్త ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాడు. డిన్నర్ వడ్డించింది. నోట్లో పెట్టుకుని నెమ్మదిగా నములుతూ గాఢమైన ఆలోచనలో పడ్డాడు. ఆమె ఈ డిన్నర్ గురించి చాలా ఎక్సైట్మెంట్తో, మా అమ్మ నాకు రెండే వంటలు నేర్పించింది, మీట్ లోఫ్, యాపిల్ పై అంది. అతను ఆమె వంక చూసి, డార్లింగ్, ఇది రెండిట్లో ఏది అని అడిగాడు. మీ అమ్మ, అమ్మమ్మ మంచి భార్యలుగా ఎలా ఉండేవారంటే, మగవాడి హృదయానికి దగ్గర దారి పొట్ట, అంటే రుచికరమైన వంటకాల్ని నమ్మేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో భర్త Uber Eats, Quick Picks, Swiggy ఇలా ఎవరికో కాల్ చేస్తాడు, సరేనా? కాబట్టి అమ్మమ్మలను అనుకరించడం ద్వారా మంచి భార్య కాలేరు. అమ్మను అనుకరించడం ద్వారా మంచి భార్య కాలేరు.
you can't become a good wife based on how your mother became a good wife.
పరిస్థితులు మారాయి, అంచనాలు మారాయి.
Hmm?
ఇక ఇప్పుడది కడుపులో లేదు. కొందరికి పైకి చేరుకుంది, కొందరికి మరింత దిగువకెళ్ళింది. అవును, కాబట్టి అలా చేయకండి. అసలు భార్యాభర్తలుగా ఉండడం అంటే మీరు ఈ స్థితిలో లేరు. చాలామంది ఈ స్థితిలో లేరు. ప్రపంచంలో చాలా తక్కువ మందే జీవిత ప్రయాణాన్ని ఒంటరిగా చేయగల స్థితిలో ఉన్నారు. తమ అంతరంగంలో పూర్తిగా ఆర్గనైజ్ అయి ఉన్నారు. వాళ్లకు ఎప్పుడూ జీవితంలో ఏదీ లోపిస్తున్నట్టు అనిపించదు, ఎందుకంటే తమను అలా చేసుకున్నారు. కానీ చాలామందికి ఎవరో ఒకరు కావాలి ఊతంగా, మానసికంగా, మనోభావపరంగా. మనిషికి కొన్ని అవసరాలుంటాయి. శారీరక, మానసిక, భావోద్వేగ, సామాజిక, ఆర్థిక, ఇలా రకరకాల అవసరాలుంటాయి.
To fulfill these needs,
ఈ అవసరాల కోసం ఆధారపడగల ఒక వ్యక్తి కావాలనుకుంటారు.
because
ఎందుకంటే ఇది చాలా కష్టం, మీకున్న అన్నింటినీ పంచుకోగల ఒక వ్యక్తి దొరకడం. శరీరం, మనసు, భావోద్వేగం, పనులు అన్నింటినీ. కాబట్టి ఇక్కడ ఉద్దేశం ఏమిటంటే దాన్ని వ్యవస్థీకరించడం. ఎందుకంటే ప్రతి చిన్న ఘర్షణకి విడిపోకుండా ఉంటారని కొద్దిగా ముడిపెడతారు, విషయాలు అంత తేలిగ్గా కూలిపోకుండా ఉండటానికి. సరేనా? అంతే. మనుషులు చేసిన అతిపెద్ద తప్పేమిటంటే పెళ్లిళ్ళు స్వర్గంలో జరుగుతాయి అనడం మొదలుపెట్టారు. అందుకే ఇంత గందరగోళం.
లేదు, ఇక్కడ జరుగుతాయి.
If you see
అవి మన మధ్యన జరుగుతాయని గమనించి మన నడవడికి బాధ్యత తీసుకుంటే అవి నిలబడేలా చూసుకోవచ్చు.
and we for who we are, it work, but then
కానీ అది స్వర్గంలో జరుగుతుంది, ఇక్కడ suitable కాదు.
not here.
ఎందుకంటే వేరే లోకంది కదా. అంతా గందరగోళం చేసుకుంటారు, ఎక్కడో ఎవరి చేతో నిర్ణయించబడిందనుకుంటూ.
Everything because you think
ఇది మీరు చేసుకున్నదని, me శ్రేయస్సు అవసరాల కోసం చేసుకున్నదని, ఈ జీవన ప్రయాణం సాఫీగా సాగటం కోసమని, తక్కువ ఘర్షణలతో సాగడం కోసమని అర్థం చేసుకుంటే అప్పుడు మరింత బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు.
it's for you, your well-being, your needs and your this journey of life, isn't it?
అవునా?
And
అలాగే ఈనాటి అవసరాలకు తగ్గట్టు నిర్వహించాలి, అమ్మమ్మలు నిర్వహించినట్టు కాదు.
not how you her marriage, you can't way because expectations are completely altered.
అలా పనిచేయదు. ఎందుకంటే ఇప్పుడు ఆకాంక్షలు, పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. కాబట్టి మీకు ఒక బంధం ఉన్నప్పుడు ఎవరు స్నేహితులు, ఎవరు మీకు అవసరమో అర్థం చేసుకోవాలి.
So, if you somebody who is friend you must understand relationship maybe
మీకు అవసరం కాబట్టే ఈ సంబంధంలో ఉన్నారు. అవతలి వాళ్లకు కూడా అవసరం ఉండొచ్చు, కానీ అది వాళ్ల సంగతి. మీ విషయానికొస్తే మీకు చాలా అవసరం కాబట్టి ఈ సంబంధం ఏర్పరచుకున్నారు కదా.
as far as concerned, you need it badly, isn't it?
మీ అవసరాలన్నీ ఫలానా వ్యక్తి తీరుస్తున్నారని అర్థం చేసుకుని ఎప్పుడూ కృతజ్ఞతతో ఉంటే దాన్ని బాగా నిర్వహిస్తారు, బాధగా మార్చుకోరు.
Understand that you're always grateful for this, that somebody is fulfilling all your needs, you would well, you would out of it. But now you think needs you, you will make a mess out of it.
కానీ వారికే మీ అవసరం అనుకుంటే దాన్ని గందరగోళం చేసుకుంటారు. మీకు అవసరమని అర్థం చేసుకోవాలి. సరే, అవతలి వాళ్ళు కూడా తమకు అవసరమని అర్థం చేసుకోవాలి.
Now,
అప్పుడు ఒక సమన్వయం ఉంటుంది. నీకే నా అవసరం కాబట్టి నిన్ను దోచేస్తా అంటే లాభం లేదు.
if you need me, so I'm this is
ఇది మీరు వారి నుంచి సంతోషాన్ని పిండుకోవడమో లేదా వారు మీ నుంచి సంతోషాన్ని పిండుకోవడమో కాదు.
out of
ఇద్దరు సంతోషంగా ఉన్న వ్యక్తులు కలిస్తే వాళ్ల మధ్య ఏదో అద్భుతం జరగచ్చు.
then there between them.
కానీ మీరు బాధతో ఉండి ఇతరులు మీ సంతోషానికి కారణం కావాలనుకుంటే బాధ రెట్టింపవుతుంది.
And you think be the well,
ఈ భౌతిక యుగంలో జీవితంలో నిజమైన ప్రేమ కనుమరుగైపోతోంది. ఇతరుల నుంచి పొందేది, ఇతరులపై చూపేది చాలా వరకు పైపై ప్రేమే. మన జీవితంలో అలాగే ఇతరుల్లో నిజమైన ప్రేమని మళ్ళీ తిరిగి తేవడం ఎలా?
ఇతరుల సంగతి పక్కన పెట్టండి. మీరు ప్రేమగా ఉండటం నేర్చుకుంటే స్వతహాగానే, ఎవరి వల్లో దేనివల్లో కాదు. ఈ ప్రశ్న ఫేస్బుక్ నుంచని నాకు తెలుసు. అందులో చాలా అవకాశం ఉంది. అసలు లేని వాళ్ళను కూడా ప్రేమించొచ్చు. చాలా అవకాశం ఉందని చెప్తున్నా.
<laughs> So, if you
మీరు ప్రేమగా మారితే ఎవరినో ప్రేమించడం కాదు, అప్పుడు ప్రేమంటే తెలుస్తుంది. ఎవరినైనా ప్రేమిస్తే అది చంచలమైనదే. ఎందుకంటే ఏ మనిషి నూటికి నూరు శాతం మీరు కోరుకున్నట్టుండరు. ఈ లోకంలో ప్రతి ఒక్కరూ మిమ్మల్ని నిరాశపరుస్తారు. నన్ను నమ్మండి, వారేదో తప్పు చేస్తారని కాదు, మీకు వారిపై ఉన్న అసాధ్యమైన అంచనాలను ఎవ్వరూ తీర్చలేరు.
Because they do something wrong, because nobody can them, it's simply not possible.
అది సాధ్యపడదు.
Have you anybody's expectation?
ఎవరి అంచనాలైనా నూరు శాతం తీర్చగలిగారా అని అడుగుతున్నాను.
కొంతవరకు తీర్చగలరు, కానీ ఎప్పుడూ నూరు శాతం కాదు కదా. నన్ను నమ్మండి, ఎవరొచ్చినా, మీరు పూజించే ఆదర్శ వ్యక్తులొచ్చినా, కృష్ణుడున్నప్పుడు కూడా ఆయన భార్యలు కంప్లైంట్ చేశారు. సరేనా? <laughs> ప్రేమ ఓ సంబంధం కాదు, సంబంధం వేరే విషయం. ప్రేమ అంటే మీ భావోద్వేగాల్లోని మాధుర్యం. ఓ చెట్టును చూసినా, కుక్కను చూసినా, మనిషిని చూసినా, స్త్రీని చూసినా, పిల్లాణ్ణి చూసినా, ఊరికే ఆకాశాన్ని చూసినా ప్రేమగా ఎందుకు చూడలేరు? ఎందుకంటే ఇది ఆకాశాన్ని ప్రేమించడం గురించి కాదు, ఇది మీ మనోభావాల మాధుర్యం గురించి. మనోభావాలు మధురంగా ఉంటే దేన్ని చూసినా ఓ ప్రత్యేకమైన రీతిలో చూస్తారు. ఇప్పుడు మీ మనోభావాలు చిరాగ్గా ఉంటే దేన్ని చూసినా వేరే విధంగా చూస్తారు. మీరు ఎప్పుడూ ప్రేమని మరొకరితో ముడిపెట్టారు. లేదు లేదు లేదు, ఇది మరొకరి గురించి కాదు. ప్రేమ మీరు చేసేది కాదు, అది మీరు కాగలిగేది. కావాలనుకుంటే ప్రేమగా మారొచ్చు. మీ భావోద్వేగాలను చాలా మధురంగా చేసుకోవచ్చు. మీ మనసుని, మీ శరీరాన్ని చాలా ఆహ్లాదంగా చేసుకుంటే అదే సుఖం.
Pleasure.
ఇక్కడ కూర్చుని ఊపిరి తీయడమే గొప్ప సుఖంగా ఉంటుంది. మీ మనసు ఆహ్లాదంగా మారితే దాన్ని ఆనందం అంటాం. మీ భావోద్వేగాలు ఆహ్లాదంగా మారితే దాన్ని ప్రేమంటాం. మీ ప్రాణశక్తులే ఆహ్లాదంగా మారితే దాన్ని పరమానందం, పరవశం అంటాం. బాహ్య పరిస్థితులు ఆహ్లాదంగా ఉంటే దాన్ని సక్సెస్ అంటాం. ఇప్పుడు ఎవరితోనో మీ సక్సెస్ని ప్రేమ అంటున్నారు, అది తప్పు. ఎవరితోనో సక్సెస్ సాధించారు, దాన్ని ప్రేమ అంటున్నారు. లేదు, అది నిజానికి సక్సెస్. ఎందుకంటే దానికి చాలా మేనేజ్మెంట్ అవసరం. కానీ ప్రేమగా ఉండటానికి మేనేజ్మెంట్ అక్కర్లేదు. భావోద్వేగాలను మధురంగా చేసుకుంటే చాలు, అవి మధురంగా ఉంటాయి. ఇలా ఉండటం చాలా బాగుంటుంది. ఇది ఎవరి గురించో కాదు. ఎవరైనా వస్తే పంచుకోవచ్చు. ఎవరూ రాకపోయినా కళ్ళు మూసుకుని ఇక్కడ కూర్చుని ప్రేమగా ఉండొచ్చు. సమస్య ఉంది. ఇది ఎవరి గురించో కాదు. ఇది చర్య కాదు. ఇది మీరు చేసేది కాదు. ఇది మీరు కాగలిగేది.